మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృప ఆశీర్వాదం ప్రతి శుక్రవారం ఈదులగుంట ప్రాంతాన్ని దేవదేవుడు మరి కృప అనుగ్రహించి ఈరోజు కూడా దైవ సన్నిధిలో సహవాసములో మనందరము ప్రార్థించుటకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. నిజమే, ఈరోజు అనేక సంఘాల్లో కానీ ఎవరిని అడిగినా కదిపినా వారు ఒకటే మాట సెలవిస్తూ ఉంటారు. ఏదైనా ఒక వస్తువైనా, గృహమైనా, వాహనమైనా, పరిస్థితులు ఏదైనా ప్రతి వారికి సొంత అనే ఆలోచన చాలామందికి ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఇల్లు మారాల్సి వస్తుంది, పరిస్థితులు బాగోలేదు, ఇంట్లో ఆర్థిక సమస్యలు, కాబట్టి మనకు మన ఇల్లు అంటూ మనకుంటే సొంత ఇల్లు బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. వాహనం గురించి వస్తే మనకు సొంత వాహనం ఉంటే బాగుంటుంది కదా, ఎన్నాళ్ళు ఈ అద్దె సైకిల్ తెచ్చుకుంటాం, ఎన్నాళ్ళు పక్కన వాళ్ళని అడిగి వాహనం తెచ్చుకుంటాం అనుకుంటాం. పనిముట్లైనా వస్తువైనా ఏదైనా ఎన్నోసార్లు మనం పక్కింటి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు కాదన్న మాటలు బట్టి మనకు అనిపించే మాట ఏంటంటే, ఏదైనా మనకు ఒక సొంతది ఉంటే బాగుంటుంది కదా, ఎన్నాళ్ళు అరువు తెచ్చుకుంటాం అని. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు లూకా సువార్త పదహారో అధ్యాయంలోని ఒక మాట మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నారు. లూకా సువార్త పదహారో అధ్యాయము పన్నెండో వచనం,
మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల
మీరు పరుల సొమ్ము విషయములో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును?
మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? ఎవడిచ్చును?
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పదహారవ లూకా సువార్త మనం గమనించిన వారమైతే రెండు సందర్భాల గురించి రాయబడింది. మొదటి పదమూడు వచనాలు నమ్మకమైన గృహ నిర్వాహకుడు ఏ విధంగా నమ్మకంగా ఉంటే ఎలా ఉంటుందో, తన నమ్మకం ఏ విధంగా సడలిపోతున్నాడో మనకి ఈ యొక్క పదమూడు వచనాల్లో చెప్తాడు. అలాగే పదహారు నుంచి ముప్పై ఒకటో వచనం వరకు ఒక ధనవంతుడు లేదా పరిసయ్యుడు లాజరు కథ అని మనం చాలాసార్లు చెప్పుకుంటాం. చాలాసార్లు ధనవంతుడు లేదంటే రొట్టె విరిచిన లేదా కాలు దగ్గర ఉన్న భేదవాడు, దరిద్రుడు, ధనవంతుడు దరిద్రుడు కథ, లేదా ధనవంతుడు లాజరు కథ అని చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ధనవంతుడేమో పైన కూర్చొని తనకున్న స్థితిని బట్టి, భేదవాడు దరిద్రుడైన లాజరేమో ఆయన కాళ్ళ కింద పడి రొట్టెలు తింటూ ఆయన కురుపులతో బాధపడుతూ కుక్కలు నాగుతున్నప్పటికీ కూడా తన స్థితి బాగోక బాధపడుతున్నప్పుడు, ఇద్దరు చనిపోతే దేవుడు తీర్పు తీర్చినప్పుడు వారి పరిస్థితులు ఏంటో ఈ అనుభవాన్ని మనం చూస్తాం. అయితే నేను ఈరోజు గృహ నిర్వాహకుడు విషయంలో పన్నెండవ వచనంలో ఉన్న భాగాన్ని చెప్తాను. ఎందుకంటే గృహ నిర్వాహకుడి యొక్క అనుభవాన్ని చెప్పడానికి ఇప్పుడు సమయం కాదు గనక. ఇక్కడ గృహ నిర్వాహకుడు ఏమన్నాడు అంటే, మీరు పరుల సొమ్ము విషయములోను నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును అంటున్నాడు. ఏమంటే మనం ఎక్కడైనా ఒక ఇంట్లో కానీ ఒక వ్యాపారం కానీ ఒకరి కింద చేతి కింద పనిచేస్తున్నప్పుడు సొంతది కానప్పుడు వాళ్ళు చూపించే ఆ వ్యాపారంలో వారు ఇచ్చే డబ్బుల్లో మనం లెక్క సరిగ్గా చెప్పలేదు అనుకోండి, వాళ్ళు ఏమంటారు అంటే నీ నీ సొంత డబ్బు అయితే ఇలా చేస్తావా అని అడుగుతారు. ఏమంటే మనము ఎదుట వ్యక్తి విషయంలోనే నమ్మకం లేకపోతే మన విషయంలో ఎలా నమ్మకంగా ఉంటాం అని చెబుతూ నీ సొంతదైతే అనే మాటను ప్రశ్నించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఈ క్రైస్తవ జీవితంలో, ఈ మానవ జీవితాలన్నిటిలో కొన్ని సొంతవి అనేవి మనకు ఉండాలి. మరి ఏ విధంగా అయితే భూ సంబంధంగా ఇల్లు ఉండాలి, పొలం ఉండాలి, స్థలం ఉండాలి, వాహనం ఉండాలి, వసతులు ఉండాలి, పనిముట్లు ఉండాలి, ఏమంటే ఒంటి మీద నగలు ఉండాలి అని కోరుకుంటామో, నాకంటూ ఒక సొంతది ఉంటే కా బాగుండు అని అనుకుంటామో, క్రైస్తవ జీవితంలో కొన్ని మన ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టకుండా దేవునికి దగ్గరగా చేయగలిగి కొన్ని సొంత వాటిని మనమే సంపాదించుకోవాలి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారే అన్నారు, ఇదిగో ఎన్నాళ్ళయ్యా మందిరంలో ఆ గ్రంథం ఉందని వారానికి ఒకసారి ఇది చదవడం కాదు, ఇంకో మాట చెప్పమంటావా, అవసరమైతే నీ బట్టను అమ్మైనా సరే ఆ కత్తిని కొనుక్కో అనే మాట అంటాడు. అంటే అర్థం ఏంటి? బైబిల్ అనేది మనకు సొంతంగా ఉండాలి. ఈరోజు చాలామంది కూడా అద్దె బైబిల్ తెచ్చుకుంటామా? కొన్నిసార్లు చూడండి, నేను ఎక్కడికైనా వెళ్ళినా ఒక్కోసారి మందిరానికి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఏమండి అయ్యగారు వచ్చారు, గవమ్మ ప్రార్థన చేద్దాం అంటారు. అమ్మ ఏది మీ బైబిల్ ఏది అంటే ఏమంటారు ఒక్కోసారి? కొన్నిసార్లు అరే నా బైబిల్ తీసుకురా అంటాడు పిల్లల్ని. ఓకే బాగుంది. కానీ కొన్నిసార్లు మనం ఏమంటామంటే ఏదో బైబిల్ తీసుకురారా అంటాం. ఏదో బైబిల్ ఏంటి అంటే నీకంటూ బైబిల్ లేదా, ఏదో బైబిల్ ఏంటి, ఏదో టివరా అంటా ఉంటాం.
కాబట్టి కొన్నింటికి సొంతం అనేవి చాలా ప్రాముఖ్యం. అలాగే భూమి మీద క్రైస్తవుడిగా నాలుగు సొంతం చేసుకోండి. ఒకవేళ లేకపోతే ఇది యేసుక్రీస్తు ఏమన్నారు? బట్టనమ్మైనా సరే కత్తిని కొనుక్కున్నట్లుగా ఏదైనా సరే మన జీవితంలో తగ్గించుకొనైనా సరే వీటిని సంపాదించుకోండి. అందులో మొట్టమొదటి చూడండి ఒకసారి, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు, రెండో అధ్యాయం పన్నెండో వచనం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం,
పన్నెండు.
రెండు పన్నెండు.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కన్నా సాగించుకొనుడి.
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
ఏం ఏముండాలంటే సొంతంగా రక్షణ అంటే అద్దె కూడా ఇస్తారండి పాస్టర్ గారు.
రక్షణ ఉండాలి.
రక్షణ అంటే ఉన్నాయి పెళ్ళికి లేదా రక్షణ. అయ్యా బాప్తిజం తీసుకోండి, అయ్యా పెళ్ళికి తీసుకుంటా. ఏమంటే పెళ్ళికి వీటికి సంబంధం లేదు. ఇంకో మాట చెప్పాలంటే అసలు బాప్తీసం అనేది ఎప్పుడు తీసుకోవాలి, రక్షణ అనేది ఎప్పుడు తీసుకోవాలి? దేవుని మందిరము లేదా దేవుని గురించి ఏదో విషయం నీకు తెలుసుకొని ఇంకా దేవుడి గురించి తెలుసుకోవాలని ఒక సభలోనో మందిరంలోనో ఒక సహవాస కూడికలోనో వచ్చి దైవజనులు చెప్పే వాక్యాన్ని విని వాటిని గుండెకు నెమరు వేసుకొని గుండె లోతులో పెట్టుకొని, ఒకవేళ నువ్వు చెయ్యరాని కార్యం చేస్తే అది నీ గుండెకు గుచ్చుకుంటే, అంటే దేవుని మాటలు నీ గుండెకు తగిలితే కన్నీరు కార్చి పశ్చాత్తాపడి, అయ్యా ఇక నుంచైనా నేను ఆ పాపం చెయ్యను, నేను పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నానని ఒక తీర్మానం తీసుకొని, అయ్యా నేను పరిశుద్ధంగా ఉండడానికి నాకు ఏదైనా ఒక కట్టడి ఉంటే బాగుంటుంది అని చెప్పి, ఏమండి ఈరోజు చూడండి ఒక మాట చెప్పాలంటే మనం ఈ మాట అనకూడదు కానీ తప్పదు. ఈరోజు తప్పు చేయకూడదు అంటే నలభై రోజులు మాలేసుకో. ఎందుకని మాలేసుకుంటే ఏం చేయకూడదని వాళ్ళకా? తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు, తాగకూడదు, తిరగకూడదు, వ్యసనాలు చేయకూడదు. కాబట్టి ఈరోజు చాలామంది కొన్ని వాటికి అడ్డు పెట్టుకోవడానికి వాడుకుంటారు. ఈరోజు చాలామంది ఆలోచన చేయండి ప్రియులారా, రక్షణని అడ్డు పెట్టుకుంటున్నారు. అయితే ఆ రక్షణ దేనికి అడ్డు పెట్టుకోవాలంటే పాపము చేయకుండా ఉంటాక పర్లా. నేను బాప్తీసం తీసుకున్నానండి, ఏది పడితే తినకూడదు, ఎక్కడికైతే అక్కడికి వెళ్ళకూడదు, ఏది పడితే తాగకూడదు, ఏది పడితే చూడకూడదు, ఒక నిబంధన బాగుంది. కానీ ఈరోజు దేనికో తెలుసా? పెళ్ళికి రక్షణ.
లేదంటే ఏదైనా కార్యక్రమాలు నేను బాప్తీసం తీసుకున్నాను అని అనిపించుకోవడానికి మొహమాటానికి రక్షణ. ఈరోజు కొంతమంది అంటూ ఉంటారు, మన సంఘాల్లో కూడా జరిగినాయి, ఏమనండి, నేను మా ఆయన కలిసి తీసుకుంటే బాగుంటుందని. వీళ్ళిద్దరు కలిసి ఎత్తున్నాం, కొంతకాలం బాగానే ఉంటున్నారు, ఒకరు నిలబడుతున్నారు, ఒకరు పడిపోతున్నారు. కలిసి తీసుకోవడము కాదు రక్షణ అంటే. లేదంటే మా కుటుంబం అంతా గుర్తుగా ఉంటుందో, పలానా తారీఖు గుర్తుగా ఉంటుందో, లేదా మా పెళ్ళికి గుర్తుగా పరిశుద్ధ వివాహము బాప్తీసం తీసుకోపోతే పరిశుద్ధ వివాహం రాయకూడదను మొహమాట అనుకో ఈరోజు బాప్తీసాలు తీసుకుంటున్నాను. నేను అంటాను, బాప్తీసం అనేది సొంత అభిప్రాయం, వ్యక్తిగత తీర్మానం తీసుకోవాలి. ఈరోజు నేను తప్పు చేయకూడదు, లేదా ఇక్కడి నుంచి తప్పు చేయకూడదని వెళ్ళి దైవజనుడి చేత కన్నీరు కార్చి పశ్చాత్తాపడి. అందుకనే రక్షణ పొందేటప్పుడు మూడు రోజులు ఉపవాసం ఉండమంటాం. శుక్రవారం ఉండి, శుక్రవారం శనివారం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసుకొని శనివారం పూట, ఆదివారం పూట ఉపవాసముతో దైవ దైవజనుడి దగ్గరికి వచ్చి వాక్యం ప్రకటించేసిన తర్వాత అయ్యా నాకు రక్షణ ఇవ్వండి అని మీరు అడిగితే అప్పుడు దైవ సేవ. ఈరోజు చాలామంది బలవంతంగా ఇచ్చేయడం కూడా జరగడం వల్ల రక్షణ అనేది చీప్ అయిపోయింది. అందుకని హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం, హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము మూడో వచనం.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము?
ఇంత గొప్ప రక్షణ, రక్షణ అలాంటిదంట, గొప్పది.
నిర్ నిర్లక్ష్యం గొప్పది.
కానీ ఈరోజు విలువ లేకుండా చేసేస్తారు ఆ రక్షణకి. గొప్ప రక్షణ. కానీ ఈరోజు ప్రియమైన ఆలోచన చేయండి, ఆదివారం ఆరాధనలో చూస్తూ ఉంటే కన్నీరు వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది, బాప్తీసాలు ఎందుకు ఇచ్చామా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే ఆ గొప్ప రక్షణను అడ్డు పెట్టుకుని బ్రతికేసే వాళ్ళు చాలామంది అయిపోయారు. పెళ్ళికను, వివాహాలకను, లేదంటే ఇతరత్ర కార్యక్రమాలకను బాప్తీసాలను వంక పెట్టుకొని ఏమండి తీసేసుకొని ఆ రోజు మట్టుకు పరిశుద్ధంగా ఉండి మిగతా రోజులంతా కూడా దౌర్భాగ్యమైన పనులు చేస్తూ ఉంటే, అందుకని బైబిల్ ఏమన్నాడు తెలుసా? చాలా సొంతవి ఉంటాయండి భూమి మీద, అందులో సొంతంగా నీకంటూ నీ ఆత్మీయత జీవితాన్ని పరిశుభ్రపరుచుకునేది ఏదైనా ఉంది అంటే నీ రక్షణ. అది నీకు సొంతంగా ఉండాలి. సొంతంగా ఉండాలంటే అర్థం ఏంటి? కావాల్సినప్పుడు వేసుకొని అవసరం లేనప్పుడు విడిచేసేది కాదు. ఒక్కసారి తగిలించుకుంటే ఆ జీవితకాలం అంతా. ఎవరైనా నన్ను అడిగిన ఒకటే చెప్తాను నేను. ఒకవేళ నన్ను ఎవరైనా వ్యతిరేకమైన పదాలు కానీ వ్యతిరేకమైన ప్రశ్నలు వేసినప్పుడు ఏంటి తినకూడదా చేయకూడదా అంటే ఒకటే చెప్తాను నేను, ఎవరిది ఏం వాదించను. నేను మాలలో ఉన్నాను. చెప్పండి ఏమన్నాను? ఏంటా మాల? మూడు వందల అరవై ఐదు రోజులు నా గొంతుకులో ప్రాణం ఉన్నంతసేపు నేను ఏం తినకూడదో నా యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్ గ్రంథములు ఏదైతే రాశారో, ఏదైతే లిఖించారో, చూసే విషయంలో, తాగే విషయంలో, తినే విషయంలో, అన్ని విషయంలో నాకు ఒక పద్ధతి ఉంది. అది బైబిల్ చెప్తుంది. ఆ పద్ధతిని అనుసరిస్తాను. మీ మొహమాట అనుకో, లేదంటే మీరు ఏదో నాకు అమితమైన భక్తి కలిగిన వారను అని చెప్పి నా మాలాధారను, నా పవిత్రతను నేను అపవిత్రపరచుకోలేను.
కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించిన వారమైతే ఏది సొంతంగా ఉండాలి అంటే రక్షణ సొంతంగా ఉండాలి. ఆ రక్షణ కోసం మనం ప్రాకులాడాలి. ఆదివారం ఒకరు బలవంతం చేస్తే కదా, అమ్మో నా రక్షణకి ఈరోజు దైవ సేవకులు ఏ వాక్యం చెప్తారో నేను వినాలి, ఏ వాగ్దానం ఇస్తారో నేను వినాలి. ప్రతి ఆదివారం మొదటి ఆదివారం బల్లారాధన నా ఆత్మీయ జీవితానికి, నా రక్షణకి అది ఆహారం గనక వెళ్ళాలి, వినాలి, తినాలి, ప్రభు బలలో పాలు పొందాలి, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఎందుకంటే రక్షణకు ఆహారం అదే. శరీరానికి ఆహారం ఏమిటి మూడు పూటలు పెడతాం, కానీ రక్షణకి ఉదయకాల ప్రార్థన, వాక్యము, ధ్యానము, సన్నిధి, సహవాసం, ఇవే రక్షణకు ఆహారం. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏది ఉన్నా లేకపోయినా, అవసరమైతే బట్ట అమ్మైనా సరే, కన్నీరు కార్చైనా సరే, ఏం పొందు? నీకంటూ సొంత రక్షణ కావాలి. ఇంతవరకు పెళ్ళిళ్ళకి తీసుకున్నావేమో, లేదా ఇంతవరకు అవసరాలకు తీసుకున్నావేమో రక్షణ సర్టిఫికెట్ల కోసం, అవి ప్రక్కన పెట్టి ఇక్కడి నుంచి అయినా రక్షణ నాకు ఒక సొంతమైనది అని గ్రహించి మనం రక్షణ ఏం చేసుకోవాలంటే సొంతం చేసుకోవాలి.
సొంతం.
ఇక రెండోది మనం చూసిన వారమైతే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము మొదటి రెండు వచనాలు. దీన్ని తప్పుగా అనుకోకండి, ఇది బైబిల్ కాబట్టి నేను చెప్తున్నాను. మీరు రాసి నా వాటి విషయము
మీరు వ్రాసిన వాటి విషయములు విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వము జరుగుచున్న జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను.
స్త్రీని ముట్టుకుండా ఉండుట పురుషునికి మేలు, అయినను జారత్వము జరగకుండుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను. ఇంకా కింద చదువుకుంటే సొంత భర్త, అది భార్యకు ఎవరు ఉండాలంట?
ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను ఉండవలెను సొంత భర్త,
సొంత భర్త. అలాగే భర్తకి సొంత భార్య.
భార్య.
ఎందుకని ఎందుకని అంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, చేసుకోండి అని కూడా చెప్పట్లా. మీ విషయంలో జారత్వం జరిగిద్దేమో, వ్యభిచారం జరిగిద్దేమో, కోరిక కలిగిద్దేమో, కాబట్టి ఎవరి భార్య వాళ్ళు ఉండడం మేలు. ఎలా అంటున్నాను తప్పుగా అనుకోకుండా మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు సొంత భార్య ఉండి కూడా అద్దె భార్యలు వచ్చేసారు, అద్దె భర్తలు వచ్చేసారు. డబ్బు రాత్రిపూటలు అయితే చాలు. ఏమండి, ఈరోజు ఒక యాప్లే వచ్చేసినాయి, కాల్ గాల్స్. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, డబ్బిచ్చి కొంత సమయాన్ని వెచ్చించి వాళ్ళ కోసం వ్యభిచారాలు చేస్తున్నారు. అందుకని హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనం చాలాసార్లు మన పెళ్ళిళ్ళలో చదువుతాం. ఏమని? వివాహము అన్ని విషయములలో ఘనమైనది. అక్కడ చదివి ఆపేస్తాం. కానీ అక్కడ ఏమన్నాడంటే నెక్స్ట్ పాట పాన్ పంట నిష్కలంకమైనది. చూడండి మాట చదువుతున్నాను.
నాలుగు
వివాహము నాలుగు పదమూడు నాలుగు, హెబ్రీ పత్రిక పదమూడు నాలుగు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పాన్పు నిష్కలంకముగాను ఉండవలెను. వేశ్య సాంగు సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును.
ఏమంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? సొలో సొలోమోను ఒక భార్య తెచ్చుకోవాల, భార్యలు తెచ్చుకున్నాడు. సంసోను ఏమంటే తన భార్య ఉండి కూడా ఏమంటే తనతో వివాహం అనేది చేసుకోకుండా మళ్ళీ దెలీలాను పట్టుకొని తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు లేదా స్త్రీలైనా పురుషులైనా ఎక్కడ చెడిపోతున్నారు, ఎక్కడ పాపంలో పడిపోతున్నారయ్యా అంటే సొంతది లేక. ఇంత ఒక మాట తేల్చి చెప్పేయాలంటే అందుకని బైబిల్ అందే ఎప్పుడు కూడా ఏముండాలి చెప్పండి? సొంతది అనేది ఉండాలి. సామెతల గ్రంథం అయితే ఇంకా కఠినంగా చెప్పాడు. సామెతల గ్రంథం ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో ఎవడికి ఎవడింట్లో వాడు బాగుండాలి, ఎవడింట్లో వాళ్ళు కొండ ఉండాలి. పక్కనోడు కొండ, పక్కనోడు బావిలో నీళ్ళు కావాలని కోరుకోదు. అంటే పక్కనోళ్ళు అని అంటే పరస్త్రీ, పరపురుషుడు అని అర్థం అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నేను ఎక్కువ వివరించను. రెండోది ఏముండాలి చెప్పండి? మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలంటే పెళ్లి చేసుకుంటే పరలోకానికి వెళ్ళరు, పెళ్లి చేసుకో చేసుకుంటేనే వెళ్తారు అని ఏం చెప్పలేదు దేవుడు. ఒకటే చెప్పాడు, చేసుకున్నా చేసుకోకపోయినా దేవుడు చేసుకోవద్దు అని అనలేదు, మ్యాక్సిమం చేసుకోమని చెప్పాడు. కనుక దేనికి చేసుకోమన్నాడయ్యా అంటే ఒకటి సాటి అయిన సహాయం స్త్రీ అనేది, పురుషుడైనా. అలాగే రెండవది మనం గమనించగలిగిన వారమైతే సొంత భార్య ఉండడం వల్ల పాపంలో పడిపోకుండా మనం ఉంటామనే విషయాన్ని తెలియజేస్తాం. కాబట్టి ఈ భూమి మీద ఒక క్రైస్తవులుగా మన జీవితంలో మనం పతనం అవ్వకుండా ఉండాలి అన్నా, మనము జీవితంలో గొప్ప ఆశీర్వాదకరమైనగా ఉండాలి అంటే ఈ భూమి మీద ఎలాగైతే సొంతం ఉండాలి అని కోరుకుంటామో ఇప్పుడు రెండు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి, బాప్తీసం అనేది, రక్షణ అనేది సొంతంగా ఉండాలి. అందుకని సొంత రక్షణను నీవే కాచుకో అన్నాడు. రెండవది, సొంత భార్యను సంపాదించుకో అన్నాడు. మూడో మాట చూడండి ఏమంటున్నాడు? తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక, రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నూట ఎనభై తొమ్మిది, కొత్త నిబంధన, రెండు తెస్సలోనికి తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం
రెండు తెస్సలోనికీయులు. మొదట పద మూడో అధ్యాయం పదవచనం.
పదో వచనం కానించి.
మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా.
కదా
మీలో కొందరు ఏ పనియు చేయక పరు పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టి వారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాము.
చేచు సొంతముగా సంపాదించుకుని ఆహారమును భుజింపవలనని చాలండి. మూడోది ఏంటంటే ఏముండాలి సొంతంగా?
అంటే సొంత సంపాదన ఉండాలి.
సంపాదన.
ఏముండాలంటే అండి?
సంపాదన.
సంపాదన. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇది ఇది మన కాలానికి కరెక్ట్గా సరిపోతుంది. ఏమని ఏమనంటే ఏమండి, ప్రభుత్వం వారు ఇచ్చిన దాని మీద బతికేయడం, లేదా భార్య సంపాదిస్తుంటే భర్త, భర్త సంపాదిస్తుంటే భార్య. ఓ మాట చెప్తున్నానండి, ఇలాగా మీరేమనుకోవద్దు. స్త్రీలైనప్పటికీ కూడా దేవుడు మనం సంపాదించమన్నాడు. ఒకవేళ బయటికి వెళ్ళలేని పరిస్థితి వచ్చినప్పుడు నీకు కలిగినది నీ చేతి పనిని, ఇంట్లో మెషిన్ కుట్టుకోవడం అంటూ, లేదా పిల్లలకు వంట చేసుకుంటూ అంటూ, లేదంటే ఇంకా ఖాళీగా ఉంటే నీకున్న దాంట్లో ఎలాగోలాగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ సంపాదించు, అది నీకు ఇచ్చింది. కానీ పురుషుడికి మటుకు ఖచ్చితంగా చెప్తున్నాడు, అదేంటంటే పురుషుడు అన్నవాడు బయటికి వెళ్ళి ఏం చేయాలంట? సంపాదించాల్సిందే. ఆ పై వచనాల్లో అంటారు అంటారు కదా, కష్టపడకుండా మేము ఆహారం తినలేదు, కష్టపడకుండా ఆహారం మేము పుచ్చుకోలేదు, మేము కష్టపడ్డాం కాబట్టి ఆహారాన్ని పుచ్చుకుంటున్నాం, ఆహారాన్ని సంపాదించుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సొంత సంపాదన అనేది ప్రతి వారికి ఉండాలి. సేవ చేస్తున్నప్పుడు సేవలో, ఎందుకంటే పనివాడు జీతమునకు పాత్రుడు గనక సేవా విషయములో సంపాదన కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. అలాగే పని చేసేటప్పుడు సంపాదన కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మూడు విషయాలు చెప్పుకున్నాం. మొదటిది ఏంటంటే, ఏమండి మళ్ళీ చెప్తున్నాను, అందరికీ సొంత కావాలి, సొంత ఇల్లు, సొంత పొలం, సొంత. అలాగే బైబిల్లో కూడా కొన్ని సొంత సంపాదించుకో అంటున్నాడు దేవుడు. ఏంటిది అది? సొంత రక్షణ. పెళ్ళిళ్ళ కోసము, ఏమండి సర్టిఫికెట్ల కోసము బాప్తీసాలు అడ్డు పెట్టుకోవద్దు. సొంత రక్షణ అనేది నీకు కావాలి. సొంతది ఉంటేనే జాగ్రత్త పడతావు. ఇక రెండవది, సొంత భార్య ఉండాలి, అద్దె భార్యలు కాదు. ఇక రెండో మూడోది మనం చూసిన వారమైతే సొంత సంపాదన ఉండాలి. వాళ్ళు ఎవరో కష్టపడతారు, నాకు ఇస్తారు, నేను సంపాదిద్దాం. ఈరోజు చాలామంది అండి నేటి కాలమందు చేసే పని ఏంటో తెలుసా? వడ్డీలకి ఇవ్వడం. దీనికి ఏం చెప్తారు ధర్మశాస్త్రంలో తీసుకొచ్చి, బంధువులకి ఇవ్వకూడదంట, సహోదరులకి ఇవ్వకూడదంట, బయటోడికి ఇవ్వచ్చంట. అందరూ సహోదరులమే. ఏమంటే అసలు బైబిల్ ఏమంటుంది? వడ్డీకి ఇవ్వద్దు అంటుంది. అది తమ్ముడికి ఏంటి, అన్నకేంటి, చెల్లికి ఏంటి? కానీ వీళ్ళు ఏం అడ్డు పెట్టుకుంటారయ్యా అంటే కొన్ని అడ్లు పెట్టేసుకొని, కొన్ని వాక్యాలు వాళ్ళకి అనుగుణంగా తీసేసుకొని అడ్లు. అసలు బైబిలే మొత్తం చెప్తుంది వడ్డీకి ఇవ్వకూడదు, సహాయం చేయి. లేదా అయ్యా ఇదిగో ఇది ఇస్తున్నాను, నువ్వు ఎప్పుడు ఇస్తావు అప్పుడు ఇవ్వు, లేదంటే పలానా తారీఖు ఇవ్వు, ఇవ్వు అరువు ఇవ్వు పర్లా, కానీ నీ సొంత డబ్బు వడ్డీకి ఇవ్వద్దు. మూడోది మనం చూసిన వారం అయితే అక్కడ ఏమంటున్నాడు అంటే సొంత సంపాదన కలుగుండు, కష్టపడు. బైబిల్ ఏం చెప్తుంది అసలు అంటే పురుషుడు కష్టపడి చెమటోర్చాలి, చెమటూర్చి సంపాదించాలి. తన సంపాదన తన సొంత కష్టమై ఉండాలి.
ఈరోజు మధ్యత్వం చేసేసి చాలామంది డబ్బు సంపాదించేస్తారు. నేను ఎప్పుడు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కొంతమంది నా నన్ను అడిగారు, నేను అంటున్నాను, అక్రమంగా సంపాదించేది ఎప్పటికైనా మనకు అక్రమంగానే వెళ్ళిపోతుంది. అక్రమంగా సంపాదించేది రోగంతోనైనా సరే అది వడ్డీ తీసుకుంటుంది. మనం ఎలాగైతే వడ్డీ తీసుకొని తృప్తి పడతామో, ఎప్పుడు కూడా మనం ఒకరి దగ్గర సంపాదించే సంపాదన కన్నీటిదై ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు వడ్డీకి అనేది చూడండి ఎలాంటిది, ఇవ్వలేదనుకోండి వాడి రక్తాన్ని పిండి అయినా సరే ఎత్తావా సత్తావా అంటారు. వాడు ఏడుస్తూనైనా సరే ఎప్పుడైనా మన సంపాదన ఒకడు కన్నీళ్ళు పెట్టుకొని ఇచ్చేదై ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అది మనకి ఎట్టి ఆశీర్వాదం కూడా కాదు. కష్టపడండి, చెమటోర్చండి, వ్యాపారం చెయ్యండి, మీకున్న దాంట్లోనే రూపాయే సంపాదించండి, నీ డబ్బు నీది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలు. మూడోది, సొంత సంపాదన ఉండాలి. ఒక ఆయన గెహాజీ మీకు తెలుసుగా, ఎలా సంపాదించాడు అంటే పాస్టర్ గారు వద్దన్నారంట, ఈయనకి మనసొప్పల, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు, సంపాదించాడు. ఏం తెచ్చుకున్నాడు? ఇంట్లో రెండు మూటలు డబ్బులు బట్టలు తెచ్చుకున్నాడేమో కానీ తాను తన కుటుంబానికి ఏం తెచ్చుకున్నాడు? రోగాన్ని. ఆకాను అంతే. బైబిల్ గ్రంథంలో భక్తులు అక్రమంగా సంపాదించేది ఎప్పటికైనా అక్రమమైన రోగాలతోనే లాక్కెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నాలుగో మాట చెప్పి నేను ముగించేస్తాను. సొంతంగా దేవుడు సంపాదించుకోమంటున్న దాంట్లో నాలుగోది యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనం. ఈ మాట చెప్పి ముగించేసుకుందాం.
ఎద్దు తన కా కామందు ఎరుగును ఎద్దు తన కామందు ఎరుగును,
ఎద్దు తన కామాందు నెరుగును,
గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును
గాడిదకు తన సొంత వాని దొడ్డే తెలుసుకొనును.
తెలుసుకొనును.
అయితే ఇజ్రాయేలీలు తెలివిలేదు,
తెలివి లేదు, నా జనులు యోచింపరు.
నా జనులు యోచింపరు. చూడండి అంట, ఇక్కడ రెండు పశువులు మన ముందు పెట్టాడు. ఏమని అంటే అసలు మీకు అర్థం అవ్వాలంటే రెండో వచనం అంటాడు, యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
నేను నా మీద.
దేవుడంట మనలను తన వాక్యము చేత కని మందిరంలో తీసుకొచ్చాడంట. మందిరంలోకి వచ్చిన ఈ సంఘ బిడ్డలు చేసే పని ఏంటయ్యా అంటే, ఇప్పుడు ఉదాహరణగా అనుకుందాం, నేనే ఉన్నాను, నేనే ఉన్నారు, మీరే ఉన్నారు. ఏమండి, కష్టపడి పెదపాళ్ళు కైకలూరు నుంచి దేవుడు నన్ను పిలిస్తే వీరంగుంట వచ్చి వీరంగుంటలో పరిచర్య పెట్టుకొని అక్కడి నుంచి దేవుడు మీలో ఎవరినో ఒకరిని బట్టు ఈదులగుంట తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ అంత దూరం నుంచి వచ్చి నేను మీ రోజు మీకు వాక్యం అందిస్తూ ఉంటే ఇక్కడ కాకుండా మీరు ఇంకో చర్చికి వెళ్ళారు అనుకోండి, ఎలా ఉంటుంది నాకు, ఎంత బాధ ఉంటుంది అంటే అర్థం ఏంటి అంటే దేవుడు కూడా అదే అంటున్నాడు, నేను కంటే మీరు పక్కింట్లో ఉంటున్నారు, నేను ఇక్కడ ప్రయాసపడుతుంటే మీరు నా ప్రయాసం అర్థం చేసుకోవట్లా. ప్రతి వానికి సొంత దొడ్డి ఉండాలి. ఎలాగైతే సొంత ఇల్లు ఉండాలో సొంత మందిరం ఉండాలి, సొంత దైవజనులు ఉండాలి, సొంత విశ్వాసులు ఉండాలి. నీ కొరకు ఒక తండ్రి ఉండాలి, నీ కొరకు ఒక తల్లి, తల్లి సంఘం, తండ్రి సేవకుడు.
తల్లి అంటే సంఘం, సంఘ బిడ్డలు ఉండాలి, తండ్రి లాంటి సేవకుడు ఉండాలి. దేవదేవుడైన యెహోవా నీ మీద అప్పుడు కరుణాహస్తము చాపుతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా సంఘాల్లో ఏం జరుగుతున్నాయంటే ఆదివారం వస్తే ఒక మందిరం, సోమవారం వస్తే మరొక చోటకి, ఇక్కడికక్కడ అక్కడికక్కడ ఇలా ఎవరు తిరుగుతారో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇంకా బాగా చెప్పాలంటే దేవుడి గురించి పూర్తిగా తెలియని వారు ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉంటారు. కానీ దేవుడు అంటే పూర్తిగా తెలిసిన వాళ్ళు చెప్పండి ఎక్కడ ఉంటారు? ఒక దిక్కునే ఉంటారు. ఓ మాట మనం ఇలా గుర్తుపెట్టుకోవాలి, ఇలా ఇలా ధ్యానించాలి. ఏమిటి ఆ మాట అని అంటే, ఇప్పుడు ఓ హాస్పిటల్కి వెళ్తాం అనారోగ్యంతో. ఆ డాక్టరు అమ్మ ఇది చెయ్యమ్మా అది చెయ్యమ్మా అంటాడు. అది ఆ చేస్తేనే మనకు ఆ రోగం తగ్గిద్ది. మరి దైవజనుడు కూడా ఇలా చేయండి అమ్మా అలా చేయండి అమ్మా అంటే చేస్తున్నామా? మన జీవితంలో ఆశీర్వాదం రావట్లేదు. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ దేవుని వాక్యంలో నుంచి దైవజనుల వాక్యం ద్వారా వాక్యం చదివిస్తూ ఉంటే ఆ మాటలు విని, ఓహో నేను ఇక్కడ ఇలా నడవకూడదా, ఇక్కడ ఈ పని చేయకూడదా, ఇక్కడ ఇలాంటి ఆలోచన రాకూడదా, ఇక్కడ ఈ పని చేయకూడదా అని చెప్పి తీర్మానం తీసుకొని అలా చేయగలిగితేనే చెప్పండి, ఆదివారం చెప్పిన ప్రసంగానికి కానీ సోమవారం మంగళవారం ఎప్పుడు చెప్పినా అది మనకి మన కుటుంబానికి ఆశీర్వాదం. అలా కాదు, ఈ వారం ఎక్కడికి వెళ్ళి ఆ వారం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఏ డాక్టర్ అయినా ఏం చెప్తాడు? తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాడు. అలా జాగ్రత్తలు మనం తీసుకోకపోతే ఎప్పటికీ ఆ జబ్బు తగ్గదు. అలా తీసుకోకపోతే ఎన్ని మందిరాలకు వెళ్ళినా చెప్పండి. అందుకని అయ్యగారు కూడా ఎన్ని చేసినా పోవు పోవు పాపం, పాపం మాండవు. ఇప్పుడు తాగుతున్నాడు కదా అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఏమంటే నీరసం వచ్చిందనో బలహీనత వచ్చిందో ఇంజక్షన్ చేయించాం. డాక్టర్ గారు అన్నారు తాగద్దబ్బాయి అని. ఈయన తాగడం మానపోతే ఇప్పుడు డాక్టర్ గారు మంచోళ్ళు కాదా? తాగాల్సిన ఆయన, తీసుకోవాల్సిన ఆయన ఆ ప్రికాషన్ తీసుకుంటే, తాగకూడని మందు తాగకుండా ఉంటే జబ్బు తగ్గిద్ది, నయమైద్ది. కానీ ఈరోజు మనం అలా చేయట్లేదు. నిందలు దేవుడి మీద వేసేస్తున్నాం, సేవకుల మీద వేసేస్తున్నాం, సంఘాల మీద వేసేస్తున్నాం. ఓ మాట చెప్తాను, స్వస్థత శాలైనా, ప్రార్థనా మందిరమైనా, కల్వరి టెంపుల్ అయినా, పేర్లు ఎన్నైనా ఉండొచ్చు, దేవుడు ఒక్కడే. సేవకులు ఎలాగైనా ఉండొచ్చు, చిన్నోడు, పెద్దోడు, నల్లోడు, కర్రోడు, ఎర్రోడు, కానీ ఆ వాక్యము అంతేనా? మీ దగ్గర ఉన్న బైబిల్ వేరే, నా దగ్గర ఉన్న బైబిల్ వేరే. అందరి దగ్గర ఉన్న బైబిల్ అదే, అందరి దగ్గర ఉన్న దేవుడు అదే, అందరూ చేసే ప్రార్థన అదే. కానీ ఈరోజు మనుషులను చూసో, ఏమంటే మందను చూస్తూ మనం వెళ్తే మందలోనే ఒకలుగా ఉంటాం. అలా కాదు, దేవుణ్ణి చూసి వెళ్తే ఆయన కృపా కటాక్షము మన మీదకి వస్తాయి. అందుకని దేవుడు నాలుగు విషయాలు చెప్పాడు. అబ్బాయి, ఈ భూమి మీద ఉండగానే సొంత ఇల్లు, సొంత పొలము, సొంత బండి, సొంత వస్తువులు ఉండాలని ఎలా కోరుకుంటావో నువ్వు కూడా ఒక నాలుగు పనులు చెయ్యి. సొంత రక్షణ ఉంది. బాప్తీసాలు తీసుకునేటప్పుడు పెళ్ళిళ్ళకనో పెడాకులకనో ఏమంటే సర్టిఫికెట్ల కోసం కాదు, నీకంటూ సొంతంగా తీసుకో. రెండు, నీకంటూ పెళ్లి చేసుకున్నప్పుడు కూడా నాకు సొంత భార్య ఉండాలి అని ఆలోచన కలిగి పెళ్లి చేసుకో, సొంత భార్య అనేది ఉండాలి. మూడోది, సొంత సంపాదన అనేది నువ్వే ఏదో సంపాదన తీసుకొని దాన్ని సంపాదించడానికి, నీ కుటుంబాన్ని పోషించడానికి కష్టపడు. నాలుగోది, సొంత మందిరం నువ్వే, ఎవరో చెప్పారనో రామాకండి, ఎవరో పిలిచారని ఎలవాకండి. దేవుడు మిమ్మల్ని ఏ మందిరాన్ని ఎన్నుకుంటే ఏ మందిరము నీకు ఆత్మీయంగా బలపడుతుంది. తిరగండి, నేను ఒకటే మాట అంటాను, నాలుగు చూడండి. ఈ నాలుగు మందిరాల్లో మీ ఆత్మీయ జీవితానికి ఏ దైవజనుడు వాక్యము, ఏ దైవజనుడు తన వాక్ ప్రార్థన, ఏ దైవజనుడు యొక్క సహవాసం బాగుంటే ఆ చెప్పండి, అక్కడికి వెళ్ళి స్థిరపడండి. మళ్ళీ అక్కడి నుంచి తిరగమాకండి, అక్కడి నుంచి ఎలమాకండి. దేవుడు మనకిచ్చిన దొడ్డిని వదలమాకండి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మరణించింది నిన్ను ఆయన సొంత రక్షకుడిగా ఆయన అంగీకరిస్తామని. ఇది ఐదోది, సొంత రక్షణ, రక్షకుడిగా ఆయనను కోరుకోవాలి, నోటితో ఒప్పుకోవాలి. రోమాపత్రికలో ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనిమిదో అధ్యాయము పదో అధ్యాయములోను మనం చదువుకుంటే ప్రతి వారు కూడా నోటితో ప్రభువుని ఒప్పుకొని ఆయనను సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలంట. మా చూడండి, రోమపత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం కానీ చదువుకోండి. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడు.
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో దేవుడు అమృతములలో మృతుల నుండి ఆయన లేపినని ఎడల నీవు రక్షింపబడదు.
మీరు ఇలా చదువుకుంటే సొంత రక్షకుడుగా ఆయనను అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని ఈరోజు ఆపద మొక్కులు వాడుగా, అంటే ఆయన దగ్గరికి వెళ్తే స్వస్థత, ఆయన దగ్గరికి వెళ్తే దీవెన, దగ్గరికి వెళ్తే విడుదల, ఆయన దగ్గరికి వెళ్తే కాదండి. కేవలం ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని స్వస్థతనిచ్చే దేవుడు అలా చూస్తున్నారే కానీ సృష్టికర్తగా ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఇది నీ సొంత అభిప్రాయం ఉండాలి. నా సృష్టికర్త నేను పూర్తిగా ఎరగాలి, ఆయనకు సొంత రక్షకుడిగా నేను అంగీకరించాలి. అటు ధన్యత దీవెన దేవుడు మనందరికి అనుగ్రహించను గాక.
ఆమేన్.
ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.